దారి ఎటుంది? అటే లేపా, అటే ఉంది.
ఎండిపోయింది. ఏదో ఒకటి రెండు సరదాకి రెండు షాంపూలు పెట్టేశారు.
ఇటే దిగు.
నువ్వు నడు, ముందు నువ్వు నడు. ఏదో పెద్ద పట్టేసుకున్నట్టు. రెండు చెట్లు పెద్దగా తీసుకుంది కదా.
ఫోటో దిగుదు పోయేటప్పుడు.
ఒక చిన్న వీడియో తీసింది. మాకు కొంచెం వంకాయలు పెట్టవా?
ఓ మెల్లగా మెల్లగా.
సంచి ఏం లేదా? సంచి అది ఇది. వంకాయలు భలే ఉంటాయి.
సరే సరే, ఆడ కొంచెం తీసి.
మొన్న వెళ్ళాము వాళ్ళ తోట. మొన్న వెళ్ళిన
ఆయన పేరు ఏదో పేరుంది.
అబ్దుల్లా శంకర్గా.
ఆ,
లాస్ట్కి.
బెండకాయలు తెచ్చుకున్నాం. వాళ్ళ పక్క చేను వాళ్ళు బెండకాయలు వేసిండ్రు.
అవలా అవలా.
వాళ్ళు కొన్ని బెండకాయలు ఇచ్చిండ్రు, మీరు కొన్ని వంకాయలు ఇచ్చిండ్రు. ఇంకా కనకమ్మకి ఇంకా ఇబ్బంది లేదు.
చాలు, ఈ నెలంతా మీ కూరగాయలు కొనుక్కోకలు.
కూర 4 రోజులు 5 రోజులు చేసుకుంటుంది. ఇంకా ఏ ఊరికి అమ్ముతారు ఇవన్నీ బుట్టలు?
కర్రలకి.
ఎంత బుట్ట?
200 పోతుంది ఇప్పుడు.
ఒకటి
200 వద్దా? ఎన్ని కిలోలు ఉంటుంది?
10 కిలోలు.
చాలా.
చాలే.
పచ్చడికాయలు ఏమి లేవే.
ఇవి మంగి వచ్చింది తోట, ఎంత కొట్టినా మందు కంట్రోల్ కాకుంది, మంగి వచ్చింది.
ఆహా. మంగు రాకుండా ఉంటే రేట్ ఎక్కువ పడుద్దా? రేట్ ఎక్కువ పడుద్ది.
300 పోతున్నా.
చాలు నాయనా, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, ఫ్యామిలీ తోటి, పెళ్ళం బిడ్డలతోటి.
ఎయ్ ఎయ్.
చాలు చాలు.
గంపకై ఇస్తానా?
లోపల ఇల్లా?
ఇల్లు కాదు,
పడిపోయింది అది రూము.
పడిపోయింది నీళ్ళు.
ఇదేంటి తోటకూర గోంగూరనా?
అదే ఫుండు కూర అది.
ఏది ఇది? అది కొత్తిమీర,
అది కొత్తిమీర అది.
అలా చూపించు ఒకసారి ఉంచక.
గోంగూర ఇది, అది కొత్తిమీర, అంతా అదే కొత్తిమీరే అంతా.
పద కొత్తిమీర పద.
మొత్తం కొత్తిమీర.
అబ్బో చాలా వేసారు కొత్తిమీర. మీదేనా? మీ సొంతదేనా?
గుత్త పొలం.
జాగ్రత్తమ్మా, పాములు అయ్యి జాగ్రత్త.
నడు.
పద. ఎవరు వస్తున్నారు?
తోట బాగుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, తోట పాడైపోతే డబ్బులు తక్కువే.
అవును, క్యాష్లో తీసుకోవాలి మరి. కానీ అన్నీ చిన్నకాయలే.
చిన్న కాయలే. ఇటీ సంచి ఇటీ పడతావు నువ్వు. పో
ఒక పచ్చ వంకాయ కనిపించింది.
మెల్లగా.
దొల్లుకుంటే కిందకు వస్తానని చెప్పాలి,
డొల్లు కొట్టి వచ్చినా పర్లా,
తిరగకుండా ఉంటాడు వాడు. రెండు బండ్లు అవి వచ్చినాయి. వాడి దగ్గర కొన్ని ఆనకాయ పెడతామంటే రామ్మ పట్టుకెళ్ళంటే.
నిన్ను గుర్తుపట్టి పెట్టిండు, లేకపోతే బయట వాళ్ళకైతే పెడతారా?
ఇంతకుముందు వచ్చామంటున్నాడు కదా. అది కనుక తిరిగింది అన్ని కాయలు కింద ఉంటాయి.
చిన్నగదులే, అన్ని కాయలు అవసరమా? తినేది లేదు పెట్టేది లేదు.
నేను ఎవరికైనా పెడతానమ్మా, ఎవరికైనా పెట్టుకుంటే పుణ్యమే కదా. మనమే మన మట్టికి కూర వండుకుంటే ఎలాగా? నేను వెళ్ళాను తోటలో, వాళ్ళు ఇచ్చారు అని కొంచెం కొంచెం పెట్టాను.
ఎక్కడ పెట్టాలి ఇప్పుడు? ఇది ఎక్కడ తగిలేయాలి?
నా నెత్తి మీద చదివించు. చెప్పు డాక్టర్ బాబు, నువ్వు దీంట్లో చేస్తావు లేకపోతే
కవర్ ఇందులో పెడదాం.
ఉండు. బాబోయ్ ఎంత బరువు ఉన్నదో భీముళ్ళేగా.
ఆగు. ఓకే ఏ జిప్పి,
మర్చిపోయి మీరు ఇవాళ నాకు 500 ఇవ్వాలి. నువ్వు ఏం ఫ్రీగా వీళ్ళు తీసుకోలేదంటే నాటుకు నువ్వు మరి మరి ఏం మరీ అంటున్నావేంటి?
ఫ్రీగానా?
ఆన్ అవుతుంది కదా ఇవన్నీ.
ఎవరు
నువ్వు వంగ తోటలో పోదావా? వంగ తోటలో పోదావా?
ఇదేం తోట అసలు ఇంతకీ? ఇది మిరప తోటనా?
ఏంటి
సరే, ఇది బెండకాయతో ఉంది.
మిరప తోట.
అయిపోయింది నీది?
బాబోయ్ ఇదేంటి బాబా
పొడుస్తా.
పొడుస్తా.
అమ్మాయి స్తంభం లేపితే నీకు 5000 పేమెంట్.
నాకు వద్దమ్మోయ్, నీ గుర్తుకోదన్నా నీకోదన్నా కానీ స్తంభం లేపనా వద్దులే. నేను ఏమనుకుంటాను మొహం అనుకుంటున్నావా?
అమ్మ ఇక్కడ చూడుగా, అమ్మ ఇక్కడ చూడు, జింగ్ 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 జింగ్.
అమ్మా ఇక్కడ చూడిగా. అమ్మా
వీళ్ళు ఏదో చేసుకుంటారమ్మో, ఇలా అలా మాట్లాడరు.
నడు ఇంకా బండిది.
ఉండమ్మా, ఇది పెట్టిన
ఇంకా లేవా వీడియోలో? అయిపోయినా?
ఇది పెట్టినాయమ్మా.
అయిపోయిందా షార్ట్ ఫిల్మ్ ఫినిష్ చేస్తే
లైటింగ్ లేదుగా.
లైటింగ్ లేదు.
ఇంకోటి ఉంది, అన్న కోసం
మరి ఇక్కడ
కాదు రాజు, నేను 4 రూపాయలు సంపాదించుకుంటున్నాడు.
ఏడిచిద్ది.
ఓ పక్కన బక్కడు తీసేస్తున్నాడు, ఓ పక్కన తరుణ్ తీసేస్తున్నాడు.
వాళ్ళు మాకు సంబంధం లేదు.
మరి సంబంధం లేదు, ఎందుకు ఎక్కుతున్నారు వాడిని?
ఓ ఎవరు ఎవరు తీసినారు?
నేనేం కేక్ వేయలేదమ్మా.
తరుణ్ తీసాడమ్మా, తరుణ్ తీస్తున్నాడా?
ముసలోడు కోసం కేక్ వేసినా నేను, ముసలోడు కోసం కేక్ వేసినా లేదా?
తరుణ్ తీస్తున్నాడు. ఇంకొకడు బక్కడు ఆడు మాట్లాడితే ఆవిడ పెట్టుకోకండి లైకులు రావు, నేను ఇద్దరు 10 లైకులు
ఎవరు?
కాడంట స్టార్ గాడు, స్టార్ గాడు ఎవరు?
తక్కువ వచ్చినాయి అన్నాడు. మరి నాకెంత ఎలా వస్తుంది?
నువ్వే కదా పక్కన లెవెల్ చేసినది.
మరి ఆకన్నా వచ్చేసాడు.
మేమా
రాసలీలలు చేస్తే కదమ్మా,
ఆకన్నమ్మా పోనీలే,
మేమా
రాసలీలలు చేస్తే కదమ్మా, రాసలీలలు చేస్తే కదమ్మా, రాసలీలలు చేస్తే కదమ్మా, రాస.
నాకు ఏదో జాలేసి, నాకు జాలేసి ఫోన్లే ఒక బాధ ఓటు చేసి
మంచిగా
నీళ్ళు వేస్తుంది కదా.
వాళ్ళందరూ నవ్వుతున్నారు.
బండిది బండిది పోదాం.
నీకు శిక్ష వెనకాల నడిసిరా. ఏ బంగాళ రెండు బళ్ళు వెళ్తున్నాయి కదా రాజు, ఆ బండ్లు ఎక్కలేవా? నాకు మాట్లాడితే లవ్వర్లు, మాట్లాడితే లవ్వర్లు.
లవర్లు కాదమ్మా, రేపు షూట్ ఉంది.
కాదమ్మా, ఈ ఏజ్ లో నాకు ఎంత ఇస్తారు?
వస్తావా షూట్కి రేపు? 1000 ఇస్తారు.
వద్దులే.
అవి సినిమాలు, షార్ట్ ఫిల్మ్లు అవి.
నాకు షార్ట్ ఫిల్మ్ అయినా 1000, నేను రాను అసలు.
చాలా మంది ఉన్నారు ఆర్టిస్టులు దాంట్లో.
తీసుకెళ్ళు.
వేరే ఆర్టిస్టులు ఉన్నారు.
అమ్మ ఇల్లు.
బ్యాగ్ పెట్టుకో.
ప్యాడ్ ఆర్టిస్టులు.
ఇదే యాక్టింగ్ నాకు అర్థం అవట్లేదు అమ్మో, ఇదేం ఆనందమో మరి. ఇది వెంటనే కుట్టించాలి బ్యాగు.
కుట్టించాలి, లేకపోతే మొత్తం దిగిపోయింది.